అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala, welcome to our channel. 5 నెలల కిందట తెలుగు రాష్ట్రాల్లో సంచలనమైనటువంటి విషయం aghori Srivarshini. మీ అందరికీ తెలుసు, దాదాపుగా ఒక నెల రోజుల పాటు ఏ మీడియా ఛానల్ చూసినా, ఏ మెయిన్ స్ట్రీమ్ ఛానల్ చూసినా కూడా aghori Srivarshini, aghori Srivarshini ఇదే మ్యాటరు మనకు కనపడింది. సరే, నేనే అవ్వచ్చు, లేకపోతే నాలాంటి చాలామంది మీడియా ప్రతినిధులు అవ్వచ్చు, అందరం కలిసి వాడిని జైలుకి పంపించాం. అతని మీద ఉన్నటువంటి కేసులు బయటకు తెచ్చాను, బయటకు ప్రజలకు తెలియపరిచాను. అతను చట్టపరంగా శిక్ష అనుభవించడానికి నేను చేయాల్సిన ప్రతి పని చేశాను. అంబేద్కర్ మహానుభావుని తిట్టాడు, ఓకే, శిక్ష అనుభవించాడు. మరి అప్పటి నుంచి శ్రీవర్షిణి అఘోరిగాడు ఎప్పుడైతే ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎప్పుడైతే జైల్లో ఉన్నాడో, ఎంతకాలం అయితే జైల్లో ఉన్నాడో, జైల్లో ఉన్నంతకాలం శ్రీవర్షిణి కూడా హైదరాబాద్లోనే ఒక బాలికల సంరక్షణ కేంద్రం, పోలీసు వారి ఆధ్వర్యంలోనే ఆ బాలికల సంరక్షణ కేంద్రంలో దాదాపుగా అమ్మాయి కూడా ఒక 4-5 నెలల పాటు ఉన్నట్టుంది. రీసెంట్గా ఒక 4 రోజుల కిందట శ్రీవర్షిణి తన తల్లిదండ్రుల దగ్గరికి క్షేమంగా చేరుకుంది. నేనైనా ఇంకా చాలామంది అయినా, చాలామంది సాధువులైనా శ్రీవర్షిణిని తన తల్లిదండ్రుల వద్దకు చేర్చాలి అనే ఒక కాన్సెప్ట్తోనే అందరం పనిచేసాం. అక్కడ మన ట్రాన్స్జెండర్స్ మాదిరి గారు అయినా, లేకపోతే వాళ్ళ టీం అయినా కూడా ఎవరైనా సరే. రైట్, ఇప్పుడు జాగ్రత్తగా వినండి మిత్రులారా. అండ్ varshini నువ్వు కూడా వినమ్మా. యాక్చువల్లీ నిన్ను ఇంటర్వ్యూ అడిగాను, మీ విష్ణు ఉన్నాడు కదా, మీరు ఎక్కడికో ఊరు వెళ్తున్నారు అని చెప్పి మీ విష్ణుని అడిగాను, మీ అమ్మగారు వాళ్ళని కూడా అడిగాను. ఒకవేళ నువ్వు ఇంటర్వ్యూ ఇస్తే ఆ ఇంటర్వ్యూలో నేను ఏదైతే అడగాలనుకున్నానో ఇప్పుడు నువ్వు అందుబాటులో లేవు కాబట్టి అదే ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఒకసారి వినమ్మా, సూటిగా విను. varshini తల్లిదండ్రులైన అమ్మ మీరు కూడా వినండి, బాబాయ్ పిన్ని మీరు కూడా వినండి, ఓకేనా? వర్షిణిని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా ముందుకి తీసుకురావద్దు అమ్మ. varshini మీడియా ముందు రావద్దు, ఓకేనా? చక్కగా గౌరవంగా చెప్తున్నా, మీడియా ముందుకు వచ్చి ఇంటర్వ్యూస్ ఇవ్వద్దు. నేను కూడా ఇంటర్వ్యూ అడిగా, ఎందుకు అడిగానో తెలుసా? ఇంటర్వ్యూలో ఇంకా నువ్వు మీడియా ముందుకు రావద్దు అని ఇంకా చాలా విషయాలు నీకు గతంలో ఒక అన్నగా నీకు ఎలా అయితే మంచి సలహాలు సూచనలు ఇచ్చానో అలా చెప్పడం కోసమే నీ ఇంటర్వ్యూ అడిగా. సరే ఓకే, నువ్వు అందుబాటులో లేవు, ఈ వీడియో చేస్తున్నా. దయచేసి విష్ణు ఇంటర్వ్యూలు ఇప్పించొద్దు. మీడియా వారికి ఫోన్ చేసి మేము పలానా చోట ఉన్నాం రండి ఇంటర్వ్యూలు తీసుకోండి అని అనొద్దు, చాలు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు జరిగిన నాన్ సెన్సు న్యూసెన్సు అన్నీ చాలు, ఓకేనా? కాముగా ఆ పిల్లకి ఏదైనా జాబ్ ఉంటే ఆ జాబ్ ఏమైనా చూపించండి, లేదంటే మాలాంటి వాళ్ళని అడిగితే ఆ పిల్లకి మంచి జాబ్ ఏదో ఒకటి చూపిస్తాం. హ్యాపీగా నీ బ్రతుకు చక్కగా ఒక ఆడపిల్లగా నీ లైఫ్ లీడ్ చేయమ్మా. తప్పులు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు, ఈవెన్ మీ, కానీ రియలైజేషన్ అవ్వాలి, తన తప్పులని తాను తెలుసుకోవాలి. అప్పుడే మనం సొసైటీలో మంచి మనిషిగా చలామణి అవుతాం.
అతను బయటకు వచ్చి ఏదో కారు కూతలు కూశాడు. నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు? ఏం నీకు వచ్చిన నష్టం ఏంటి ఇప్పుడు చెప్పు? నువ్వు అఘోరీని పెళ్లి చేసుకొని ఎన్ని కారు కూతలు కూసావు, మీడియా ముందు ఎన్ని మాటలు మాట్లాడావు, ఎన్ని ప్రగల్భాలు పలికావు, ఎంతమంది తల్లిదండ్రులను కూడా కాదన్నావు, తల్లిదండ్రులను చీకొట్టావు. నువ్వు ఈరోజు మాట్లాడటానికి నీకు రైట్ లేదమ్మా, అర్థమైందా? నీకు రైట్ లేదు, రైట్ అంతకంటే లేదు. వాళ్ళంటే వాళ్ళ కడుపున నువ్వు పుట్టావు కాబట్టి మనం ఎన్ని ఎదవ పనులు చేసినా, ఈవెన్ నేనైనా ఎన్ని గాలి పనులు ఎన్ని లంగా పనులు చేసినా నా తల్లిదండ్రులకి భారం కాదు కాబట్టి, కన్న తల్లిదండ్రులకి ఆ కడుపు కోత ఉంటుంది కాబట్టి నా కొడుకు నా కూతురు అని కన్న తల్లిదండ్రులను ఎన్ని పనులు చేసినా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. సో నీ తల్లిదండ్రులకు తప్పదు, నువ్వు ఏం పనులు చేసినా, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత ప్రయత్నం చేసాం మేము మీడియా వాళ్ళం. ఆ శంకరపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర నీ తండ్రి నువ్వు కారులో పోలీసు వారి తీసుకెళ్తుంటే నిన్ను సంరక్షణ కేంద్రంలో విడిచిపెడతానికి నువ్వు ఎంత ఆయన తండ్రి వైపు చూసావా, కనీసం తల్లి వైపు చూసావా? నీ తల్లి పోలీస్ స్టేషన్ దగ్గర ఎంత ఏడ్చిందో తెలుసా, చూసావా? నీ తండ్రి కారు వెంట పరిగెడుతూ అసలు ఆ సీన్ అంటే ఆ లొకేషన్లో ఆ స్పాట్లో ఉన్న నేను, నాతో పాటు చాలామంది మీడియా మిత్రులకి ఎంత కలిచివేసిందో తెలుసా? ఎంత మేము అందరం డిస్కస్ చేసుకున్నాం తెలుసా? ఎంత బాధపడ్డామో తెలుసా? ఇవన్నీ నీకు గుర్తు లేకపోవచ్చు. ఈరోజు నువ్వు aghori గాడి మీద ఖబర్దార్ ఛాలెంజ్, లీగల్ నోటీస్ ఇస్తా, తాడోపేడో తేలుస్తా, నీ అంతు చూస్తా, నీ అంగం లేదు కదా నీకు ఉన్నదాన్ని పచ్చడి పచ్చడి చేస్తా. ఈ మాటలు వద్దమ్మా, ఓకేనా? వద్దు, తప్పులు జరిగిపోయినాయి, వాడు చేశాడు, నీది తప్పుంది, మీ ఇద్దరిది తప్పులున్నాయి, మీ ఇద్దరిని సపోర్ట్ చేసిన మా విష్ణుది తప్పుంది, మాకు అన్ని విషయాలు తెలుసు, చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, ఓకేనా? మేము మాట్లాడదలుచుకోలేదు, మీడియా ముందుకు రావద్దు. ఇంకా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ aghori varshini వద్దమ్మా, చాలా విషయాలు జరుగుతున్నాయి, రైతులు అల్లాడిపోతున్నారు, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, నిరుద్యోగుల సమస్యలు ఎక్కువైపోయింది, డిఎస్సి సమస్యలు ఎక్కువైపోయినాయి, రేపులు, మర్డర్లు, మానభంగాలు, ఇక రకరకాలైన సమస్యలు ఉన్నాయి. కొత్తగా మీ సమస్య వద్దు. మీ సమస్య రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి అందరికీ తెలుసు, నీ గురించి తెలుసు, నా గురించి తెలుసు, aghori గురించి తెలుసు, మా మీడియా వాళ్ళ గురించి అందరి గురించి తెలుసు, నీ తల్లిదండ్రుల గురించి తెలుసు, నీ తల్లిదండ్రుల బాధ అందరికీ తెలుసు, అందరూ చూశారు. కొత్తగా వద్దమ్మా, నువ్వు మాట్లాడి aghori గారిని ఏదో చేస్తా వద్దు, వాడేదో మాట్లాడాడు, ఓకేనా, వదిలేయ్. నువ్వు మీడియా ముందుకు వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వటం, నేను అక్కడికి వచ్చాను ఇక్కడికి వచ్చాను, నన్ను మీడియాకి నన్ను ఎక్స్పోజ్ వద్దు. నువ్వు మరొకసారి ఏ మీడియా ముందైనా కనపడితే నాన్ సెన్స్ అవుతుందని చెప్పి నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా. అప్పుడు aghori గాడి మీద ఇచ్చా, ఇప్పుడు నీ మీద ఇస్తా. వద్దు, నీకు చాలా కెరియర్ ఉంది, నీ కెరియర్ నేను మళ్ళీ చెప్తున్నా, అప్పుడు కూడా నేను ఇంటర్వ్యూలో అదే చెప్పా, ఒక గోల్ పెట్టుకో, నీకంటూ ఒక డ్రీమ్ పెట్టుకో, అది నువ్వు సాధించే విధంగా నువ్వు ప్రయత్నం చేయి, నీ తల్లిదండ్రులకు గౌరవాన్ని ఇవ్వు. ఇప్పటికే వాళ్ళు నీ వల్ల చాలా నలిగిపోయారు, కృంగిపోయారు, బాధపడ్డారు, అవమానపడ్డారు, మాటలు పడ్డారు, నిందలు పడ్డారు, ఇలాంటి పెంపకం అని చెప్పి మాటలు పడ్డారు. సమాజం మొత్తం నీ తల్లిదండ్రుల్ని చీత్కరించుకుంది. ఇవి మైండ్లో పెట్టుకో. నేను మరీ మరీ చెప్తున్నా, ఇంటర్వ్యూస్ పేరుతో నువ్వు మీడియా ముందు రావద్దు.
ఒకవేళ వస్తే చెప్తున్నానమ్మా, ఒకవేళ మీడియా ముందుకు వచ్చి ఇలాంటి నాన్ సెన్స్ మరలా క్రియేట్ చేస్తే నేనైతే ఒప్పుకోను. హైదరాబాద్లో కంప్లైంట్ ఇస్తా, ఏపీలో కంప్లైంట్ ఇస్తా. Not only మీ, నేను ఒక్కడు మాత్రమే కాదు, చాలామంది కంప్లైంట్లు ఇస్తారు, గుర్తుపెట్టుకో. ఒక అన్నగా చెప్తున్నా, గతంలో నీకు ఇలాగే మంచి చెడు చెప్పా, నువ్వు వినలా. ఇప్పుడు కూడా నువ్వు వింటావనే నమ్మకం లేదు. వింటే నీ అంత అదృష్టవంతురాలు ఇంకెవరు ఉండరు, ఓకేనా? నువ్వు ఫస్ట్ నీకేం కావాలో చూసుకో. నీకు జాబ్ కావాలా, నీకంటూ నీ మైండ్ ఏంటనేది ఒక క్లారిటీ తెచ్చుకో. నువ్వేం అవ్వాలనుకుంటున్నావు, ఏం ఉద్యోగం చేయాలనుకుంటున్నావు, ఏం పని చేద్దాం అనుకుంటున్నావు, నీ తల్లిదండ్రులను ఎలా పోషించుకోవాలనుకుంటున్నావు, నీ తల్లిదండ్రుల రుణం ఎలా తీర్చుకోవాలనుకుంటున్నావు, ఇది ఆలోచన చెయ్యి. మీడియా ముందుకు వచ్చి ప్రగల్భాలు వద్దమ్మా, ఛాలెంజ్లు వద్దు, కబడ్దారులను వద్దు. వాడి పాపాన వాడి పోయాడు, చట్ట ప్రకారం శిక్ష అనుభవించాడు, బయటకు వచ్చి వాడి బాధతో ఏదో నాలుగు మాటలు మాట్లాడాడు, ఓకే, అర్థమైందా? నువ్వు ఇంత చదువుకున్నావు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, సొసైటీ మీద నీకు ఇన్ని విషయాలు మాట్లాడుతున్నావు, ఒక అంగం లేని వాడిని ఎందుకు వెళ్ళావు నువ్వు, దేనికోసం వెళ్ళావమ్మా? ఈరోజు అన్నీ బాగున్నటువంటి భార్యాభర్తలే కలిసి ఉండట్ల, ఆస్తులు ఉండి అందగాళ్ళు, భర్త అందగాడైనా కూడా కాపురాలు చేయట్ల, కాపురాలు నిలవట్ల, అలాంటి దౌర్భాగ్య పరిస్థితులు వచ్చాయి. ఒక అంగం లేని వాడితో నువ్వు పోయి దేనికి పోయావు, దేనికోసం వెళ్ళావమ్మా, దేనికోసం వెళ్ళావు? ఒక అంగం లేని వాడితో వాడు ట్రాప్ చేశాడే అనుకో, నీ మైండ్ ఏమైంది? నువ్వు చిన్నపిల్లవు కాదు కదా, నువ్వు అన్ని విషయాలు మాట్లాడుతున్నావు కదా, నీ మైండ్ ఏమైంది, నీ బుర్ర ఏమైంది? ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, వాడు ఒక aghori వేషంలో ఉన్నాడు, పైగా వాడు ఒక ట్రాన్స్జెండరు అని ఆలోచన నీకు ఎందుకు రాలా? ఏ ఉద్దేశంతో పోయావు, నీ ఎజెండా ఏంటి అనేది ప్రజలందరికీ ఒక క్లారిటీ వచ్చింది, ఓకేనా? నువ్వు తప్పు చేసావు, ఓకే, నీ తప్పు ఒప్పుకున్నావు, నీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చావు, సంతోషం. మేము కూడా అదే కోరుకున్నాం, మరి ముఖ్యంగా నేను అదే కోరుకున్నా. అరే ఆ పిల్ల భవిష్యత్తు పాడవుతుంది, నాశనం చేసుకుంటుంది వాడి దగ్గరికి వెళ్ళిపోయి అని చాలా నిన్ను నీ కుటుంబ సభ్యులకి, నీ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చడానికి నేను చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. నీ తల్లిదండ్రులని విజయవాడ నుంచి నా కారులో అర్ధరాత్రి హైదరాబాద్ వరకు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి వాళ్ళ బాధను చూసి, వాళ్ళ ఏడుస్తుంటే వాళ్ళ ఏడుపుని, దుఃఖాన్ని వెనకుండి నేను, నాతో పాటు సంతోష్ అన్న, గౌతమి, బిగ్ టీవీ గౌతమి, ఇంకా జీ తెలుగు బ్రదరు, ఇంకా చాలామంది మీ తల్లిదండ్రులను ఓదార్చాం మేము, తెలుసా? మేము ఓదార్చాం. ఇవన్నీ చెప్తే ఇప్పుడు ఓకే, ఇవన్నీ కాదులే, కానీ ఇక నుంచైనా నువ్వు మీడియా ముందుకు రావద్దమ్మా. నా పర్సనల్ రిక్వెస్ట్ ఇది, నా పర్సనల్ రిక్వెస్ట్. నువ్వు మీడియా ముందుకు వస్తే నేనేం నీకు ఫోన్ కూడా చేయను, మీ అమ్మకే ఫోన్ చేయను, మీ విష్ణుకు కూడా ఫోన్ చేయను, వెళ్ళి కంప్లైంట్ ఇస్తా, నాన్ సెన్స్ జరుగుతుందని చెప్పి 100కు 100% కంప్లైంట్ ఇస్తా. నీ పన్ను నువ్వు చేసుకోమ్మా హ్యాపీగా. తల్లిదండ్రులు ఇంకా వద్దు, మర్చిపోయారు చాలామంది. మరలా నువ్వు మరలా ఈ సమాజానికి అందరూ మరలా తెలిసేటట్టు చేయొద్దు. 5 నెలలు అయిపోయింది, మీ తల్లిదండ్రులు తిన్నారా లేదా అనేది చూడు, వాళ్ళు తింటున్నారా, మీ తండ్రి ఆరోగ్యం బాగాలేదు, నీ గురించి ఆలోచించి ఆలోచించి మదనపడి వేదన పడ్డాడు. ఇవన్నీ మేము చూసాం, నువ్వు చూడలా, నువ్వు ఎక్కడో ఉన్నావు, మేము చూసాం. వాళ్ళు బయట నీ కోసం నువ్వు వాడితో ఉత్తరప్రదేశ్ అటేటో పోతే ఎంత బాధపడ్డారో మాకు తెలుసు, అర్థమైందా? కాబట్టి వద్దమ్మా, మీడియా ముందుకైతే రావద్దు. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. మరీ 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 చెప్తున్నా, ఈ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మరలా ఇలాంటి ఈ aghori ఈ ఇష్యూని మరలా ప్రజల్లోకి తేవద్దు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రజలు ఉన్నాయి, చాలా పేదరికంతో ప్రజలు బాధపడుతున్నారు, రైతులు అల్లాడిపోతున్నారు, మహిళల మీద చిన్నపిల్లల మీద రేపులు అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటన్నిటి గురించి మేము ఫైట్ చేయాలి, వీటన్నిటి గురించి మేము మాట్లాడాలి. ఇంకా ఈ గడిచిపోయినటువంటి ఈ బూత్ స్టోరీని వద్దమ్మా దయచేసి varshini. నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో. నేను చెప్పిన తర్వాత కూడా నువ్వు వీడేం చేస్తాడు భానుగాడు అనే ధీమాలో నువ్వు ఉండొచ్చు. ఉన్నా ఒకవేళ ఏదైనా ఇంటర్వ్యూ ఇచ్చినా అప్పుడు భాను అనేది ఏంటో కూడా నీకు తెలుస్తుంది, నీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. బాబాయ్ పిన్ని, మీరు చాలా నాకు మర్యాద ఇచ్చారు, చాలా గౌరవం ఇచ్చారు, దానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. హ్యాపీగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీ కూతుర్లకి చెప్పండి, మీడియా ముందు రానివ్వద్దు, అర్థమైందా? నా దగ్గరే కాదు, ఇంకా చాలా మంది దగ్గర ఇంకా చాలా సీక్రెట్ ఉంది. అవన్నీ మేము బయట పెట్టదలుచుకోలేదు. బయట పెడితే చాలా వరకు ఉంటాయి, చాలా బయటకు వస్తాయి. మా దగ్గర చాలా కాల్ రికార్డ్స్ ఉన్నాయి, ఇంకా చాలా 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 ఉన్నాయి. తణుకులో జరిగిన విషయాల్లో అవి కూడా ఉన్నాయి. మేము అవే మాట్లాడడం, చాలా సైలెంట్గా ఉంటాం, ప్రశాంతంగా ఉండండి. మీరు కూడా రచ్చరచ్చ చేసి మీడియా ముందుకు వచ్చి వద్దు. హ్యాపీగా నీ కెరియర్ మీద ఫోకస్ పెట్టమ్మా, నీ తల్లిదండ్రులను బాగా చూసుకో. aghori గురించి వదిలేసాయి, వాడు మాట్లాడు, చచ్చిన పావును ఇంకేం చంపుతావు, వదిలేసాయి. ప్రశాంతంగా నీ అన్నని లేకపోతే నీ తల్లిదండ్రులను బాగా చూసుకో, మంచి జాబ్ చేసుకో, మంచి పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు. ఇంకా వద్దు హైప్ అవద్దు, మీడియాలో హైప్ కోసం ఫేమ్ కోసం ఈ ప్రయత్నాలు వద్దు. నేను పర్సనల్ రిక్వెస్ట్ అని చెప్తున్నాను, అట్ the same time నేనేం చేయగలను కూడా చెప్తున్నాను. తల్లి నా మాట విను, ఇంకా ఇలాంటి వద్దు, ఓకేనా? సో thank you మిత్రులారా. ఇది ఇంకా నేను చెప్పాల్సిన సూచనలు, సలహాలు. ఇంకా ఆ అమ్మాయి ఇంటర్వ్యూ ఇచ్చుంటే ఇంకా చాలా చెప్పేవాడిని, చాలా అడిగేవాడిని, చాలా నిలదీసేవాడిని, తన తల్లిదండ్రులు ఎంత పడినటువంటి బాధను గుర్తు చేసేవాడిని, ఓకేనా? రైట్. ఇంకా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి, thank you.